ప్రత్యేక తెలంగాణ రాష్ట్రం ఏర్పడి 10 ఏళ్లు పూర్తవడంతో రాష్ట్ర వాసులకు లోకల్, నాన్ లోకల్ సమస్య వచ్చిపడింది. దీంతో ఉద్యోగాలు, ప్రవేశాల్లో ఇదొక కొరకరాని కొయ్యగా మారింది. ఈ సమస్య నివృత్తికి రేవంత్ సర్కార్ ప్రత్యేక కమిటీని ఏర్పాటు చేసింది. మొత్తం నలుగురు సభ్యులతో కూడిన ఈ కమిటీ వివరణాత్మకంగా అధ్యయనం చేసి మరో వారంలో ప్రభుత్వానికి సమర్పించనుంది. 2025-26 విద్యా సంవత్సరానికి ఇంజనీరింగ్, ఇతర ఉన్నత విద్యా కోర్సుల్లో ప్రవేశానికి లోకల్, నాన్ లోకల్ను నిర్ధారించేందుకు సర్కార్ నలుగురు సభ్యులతో కూడిన కమిటీని నియమించింది. కమిటీ చైర్మన్గా ఉన్నత విద్యామండలి చైర్మన్ ప్రొఫెసర్ బాలకృష్ణారెడ్డి, కన్వీనర్గా రాష్ట్ర సాంకేతిక కళాశాల విద్యాశాఖ కమిషనర్ శ్రీ దేవసేన, సభ్యులుగా ఇంటర్ బోర్డు కార్యదర్శి కృష్ణ ఆదిత్య, పాఠశాల విద్యాశాఖ డైరెక్టర్ ఈవి నరసింహారెడ్డి నియమించింది. రాష్ట్ర విభజన పూర్తయి 10 ఏళ్లయింది. దీంతో ఇంజనీరింగ్, ఫార్మసీ తదితర ప్రవేశాల్లో స్థానికతపై ప్రామాణికతను నిర్ధారించాల్సి వచ్చింది. 6వ తరగతి నుంచి ఇంటర్ వరకు 4 ఏళ్లు రాష్ట్రంలో చదివి ఉంటేనే స్థానికులవుతారు. 15% కోటా కింద తెలంగాణతో పాటు ఏపీ విద్యార్థులు కూడా పోటీ పడేందుకు అవకాశం ఉంటుంది. 371D అధికరణ సర్వత్రా సందేహాలు నెలకొన్నాయి. 15% కోటా కింద తెలంగాణలో గతంలో నివసించి ఉద్యోగ, వ్యాపారరీత్యా ఇతర రాష్ట్రాల్లో స్థిరపడిన పిల్లలు సైతం ఇప్పటి వరకు సీట్లు దక్కాయి. ఇప్పుడు ఈ కోటా తొలగిస్తే వీరి పరిస్థితి ఏంటనే ప్రశ్న తలెత్తుతుంది. మరోవైపు ఎంబీబీఎస్ ప్రవేశాల్లోనూ గందరగోళం నెలకొంది. వీటన్నింటి దృష్ట్యా ఈ కమిటీ అధ్యయనం చేసి ప్రభుత్వానికి వారంలో నివేదిక అందజేయనుంది. తెలంగాణలో జనవరి 2వ తేదీ నుంచి జరగాల్సిన వైద్య విద్యా పీజీ వార్షిక పరీక్షలను కాళోజీ హెల్త్ యూనివర్సిటీ వాయిదా వేసింది. ఈ పరీక్షలు జనవరి 9 నుంచి 18వ తేదీ వరకు జరుగుతాయని రివైజ్డ్ టైం టేబుల్ విడుదల చేసింది. జర్మనీ, ఖతార్ దేశాల్లో బహుళ రంగాల్లో ఉద్యోగాల కల్పన కోసం యువతలో నైపుణ్యాలు పెంపొందించేందుకు 2 కాలమ్స్లో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర నైపుణ్యాభివృద్ధి సంస్థ, ఓవర్సీస్ మ్యాన్పవర్ కంపెనీలు ఇటీవల ఒప్పందం కుదుర్చుకున్నాయి. ఇందులో భాగంగా జర్మనీలో నర్సులు, మెకాట్రానిక్స్, ఎలక్ట్రీషియన్స్ ఉద్యోగాల, దోహాలో హోమ్ కేర్ నర్సుల ఉద్యోగాలకు నైపుణ్య శిక్షణ అందిస్తారు. ఈ మేరకు రాష్ట్ర ప్రభుత్వం కీలక ఒప్పందం చేసుకుంది.